హలో అందరికీ, మనలో చాలామంది ఒడిబియ్యం అంటే ఏదో ఖర్చుతో కూడుకున్న పని అని అనుకుంటాం. కొంతమంది అయితే మాకు అలాంటి ఆచారమే లేదని అయితే మనం దాటేస్తూ ఉంటాం. కానీ ఒక ఆడపిల్లకు ఒడిబియ్యం పోయడం వల్ల పుట్టింటికే కానీ అత్తగారింటికే కానీ ఎంత శుభ ఫలితాలో ఒకసారి ఇది చూసేద్దాం, వచ్చేసేయండి. ప్రతి మనిషి వెన్నెముక లోపల డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి. ఈ నాడులను వెన్నెముక రక్షిస్తాయి. ఈ నాడులు కలిసే ప్రతి దగ్గర ఒక చక్రం ఉంటుంది. ఇలాంటి మనిషి శరీరంలో ఏడు చక్రాలు ఉంటాయి. అందులో మణిపుర చక్రం నాభి దగ్గర ఉంటుంది. ఈ మణిపుర ఈ మణిపుర చక్రంలో మధ్య భాగంలో ఒడియాన పీఠం ఉంటుంది. మన అమ్మాయిలు నడుముకు పెట్టుకునే ఆభరణం పేరు కూడా అందుకే వడ్డియానం. వాడుకలో వడ్యానం వడ్డానంగా మారింది. ఏడు చక్రాల్లో గౌరీ శక్తి గౌరీదేవి ఏడు రూపాల్లో ని నిక్షిప్తమవుతూ ఉందని సిద్ధాంతం ఒడిబియ్యం సిద్ధాంతం. ఒడిబియ్యం అంటే అమ్మాయి వడ్యాన పీఠంలో ఉన్న శక్తిని బియ్యం సమర్పించడం అన్నట్టు. వడ్యాన పీఠంలో ఉండే శక్తి రూపం పేరు మహాలక్ష్మి. ఒడిబియ్యం అంటే ఆడపిల్లను మహాలక్ష్మి రూపంలో పూజించడం అన్నమాట. అలాగే పక్కనున్న భర్తను మహావిష్ణువులా భావించి భావించి సత్కారం. అమ్మలు చిన్నపిల్లలను ఒడిలో పెట్టుకొని కాపాడుకుంటారు. ఒడిబియ్యం అంటే రక్షణ. ఒడిబియ్యం పోసే సమయంలో అమ్మాయిలను గమనిస్తే తెలుస్తుంది. వాళ్ళకు తెలియకుండానే మహాలక్ష్మిగా మారిపోతారు. మహాలక్ష్మి మొదటి లక్షణం రక్షించడం. బిడ్డను అల్లుడిని రక్షించమని తల్లిదండ్రులు చేసే మహాలక్ష్మి వ్రతమే ఒడిబియ్యం. ఒడిబియ్యంలో ఒక బియ్యమే కాకుండా అష్ట ఐశ్వర్యాలు కూడా పోస్తారు. ఇవన్నీ తమ బిడ్డలను అష్టైశ్వర్య అష్ట ఐశ్వర్యాలతో ఉంచాలని తల్లి తల్లి వారు చేసే సంకల్ప పూజ మాత్రమే. సంతోషంతో మహాలక్ష్మి ఆ మహాలక్ష్మి తన ఆడపడుచును తన తల్లిగారి ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఐదు పిడికిళ్ళ బియ్యం అమ్మ వాళ్ళకు ఇచ్చి దేవుణ్ణి ప్రార్థించి మహాద్వారానికి నూనె రాసి పసుపు కుంకుమ బొట్టు పెట్టి అత్తవారింటికి వెళుతుంది. అక్కడ ఆడవాళ్ళను పేరంటానికి పిలిచి అమ్మగారిచ్చిన సారెను ఐశ్వర్యాన్ని ఊరంతా పంచుతుంది. ఇది అత్తవారు కూడా చేయవచ్చు. అందుకే ఒడిబియ్యం యొక్క విలువ, గౌరవం, సారాంశం తెలుసుకోవాలి. అత్యంత నిష్ఠతో చేయాలి. అందుకే మనలో ఉన్నంతలో మన ఆడపిల్లకి ఒడిబియ్యం పోసి సంతోషంగా అత్తగారింటి సాగనంపుతామండి.